ఓం శ్రీ అభయాంజనేయ స్వామినే నమః. వాల్మీకి మహర్షి రచించినటువంటి ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణంలోని సుందరకాండ మూలమంత్రమైనటువంటి జయపంచక శ్లోకాలు. హనుమంతుడు లంకలో రాక్షసులతో యుద్ధం చేస్తూ స్వయంగా ప్రతిపాదించిన 42వ సర్గలోని 4 మహిమాన్వితమైన శ్లోకాలు, 13వ సర్గలోని నమస్కార శ్లోకం కలిపి జయపంచక శ్లోకాలు అంటారు. దీనినే సుందరకాండ మూలమంత్రంగా కూడా పిలుస్తారు. నిత్యం ఈ మంత్రాన్ని 11 సార్లు చదివితే మీరు తలచిన ఏ కార్యక్రమంలోనైనా విజయం సాధిస్తారు. ఏ శ్లోకమైనా దేన్నైనా కూడా అర్థం తెలుసుకొని చదివితే చాలా మంచిది, ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది అని చెప్తారు. కాబట్టి దీనికి అర్థాన్ని కూడా ఇవ్వడం జరిగింది. జైత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. మహాబల సంపన్నుడైన శ్రీరామునకు జయము, పరాక్రమశాలి అయిన లక్ష్మణస్వామికి జయము, శ్రీరామునకు విధేయుడు కిష్కిందకు ప్రభువు అయిన సుగ్రీవునకు జయము. దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. కోసలాధీశుడైన శ్రీరామునకు నేను దాసుడను, వాయుపుత్రుడను. నా పేరు హనుమంతుడు, శత్రు సైన్యములను రూపుమాపువాడను. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. 1000 మంది రావణులైనను యుద్ధరంగమున నన్నెదిరించి నిలువజాలరు. వేల కొలది శిలలతోనూ వృక్షములతోనూ రాక్షసులను లంకాపురిని నాశనమునర్చెదను. అర్ధయిత్వా పురీం లంకాం అభివాచ్యజ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. రాక్షసులందరూ ఏమీ చేయలేక చూచుచుండగా నేను వచ్చిన పని ముగించుకుని సీతాదేవికి నమస్కరించి వెళ్ళెదను. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
శ్రీరామునకు నమస్కారము, జనకసుతయైన సీతాదేవికి నమస్కారము, రుద్రునకు ఇంద్రునకు యమునికి వాయుదేవునకు నమస్కారములు, సూర్యచంద్రులకు మరుద్దేవతలకును నమస్కారములు. ఈ 5 శ్లోకాలని జయపంచకం అని పిలుస్తారు. ఈ శ్లోకాలని నిత్యం 11 సార్లు ఎవరైతే భక్తితో పఠిస్తారో వాళ్ళకి ఆంజనేయ స్వామి అనుగ్రహంతో మీరు చేపట్టిన ఏ కార్యక్రమంలో అయినా సరే విజయం సాధిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.